Hello my dear YouTube family, welcome back to our channel Anshu's Vlog. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము అండ్ మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాము. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. యాక్చువల్గా మనము new year, happy new year 31st January 1 జరుపుకుంటాము. కానీ అసలు మన తెలుగు సంవత్సరం అయితే ఉగాది రోజునే జరుగుతుంది కాబట్టి అందరికీ నూతన సంవత్సరం మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలు. మనకి ఈసారి ఉగాది పండుగ చైత్రశుద్ధ పాడ్యమి తిథి రోజున ఆదివారం రోజు ఉగాది పండుగ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే మనము ఈ ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటాము, అసలు దీని గొప్పతనం ఏంటో మనం తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారము ఉగా అంటే నక్షత్ర గమనము లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాశుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుతం యుగం అంటే ఏడాది. ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం నారదుడి 60 మంది పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారని విష్ణువు వరమిస్తాడు. ఆ 60 మందే తెలుగు సంవత్సరాలని చెబుతారు. శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం 39వది. ఈ సమయంలో విశేష ధనం లభిస్తుందని మంది నమ్ముతారు. ఇవి ప్రభవ, విభవ, శుక్ల ఇలా ప్రారంభమై చివరకు అక్షయ సంవత్సరంలో ముగిసిపోతాయి. పురాణాల ప్రకారం విశ్వాసము అంటే గంధర్వుడి పేరు, సంగీతకారుడిగా పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ విశ్వాసును కబంధుడు అని కూడా పిలుస్తారు. కబంధుడు అంటే రాక్షసుడి పేరు. విశ్వవాసు శాపం వల్ల గంధర్వుడు కబంధుడిగా మారిపోయాడు. రామాయణంలో కూడా కబంధుని ప్రస్తావన వస్తుంది. ఆరంభానికి సంకేతంగా పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెబుతున్నారు. వేదాలను తస్కరించిన సోమకుడిని హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలా మంది నమ్ముతారు. చైత్ర శుక్ల పాడ్యమి తిథి నాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెబుతారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువుకు వీడ్కోలు పలికి వసంత ఋతువుకు స్వాగతం పలుకుతాము. ఈ సమయంలో చెట్లు చిగురించడం అవుతాయి, కోయిల రాగాలు వినిపిస్తాయి. వారి నూతన సంవత్సరం కూడా ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని తెలుగు వారి తొలి పండుగ అంటారు. ఈ పవిత్రమైన రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఉదయాన్నే తల స్నానం చేసి ఇంటిని మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. నేను చెప్పింది అయితే మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ముందైతే ఆనవాయితీ ప్రకారం మీలో ఇంకెవరైనా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel Anshu's Vlogs.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో విషయం అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఆ బటన్ ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. సో మీరు చూసేయచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, డన్. పండుగ అంటేనే పూజలు అండ్ అలాగే వంటలు కదండి. ముందు రోజు నైటే శనగపప్పునైతే నానబెట్టుకున్నానండి భక్షాలు చేయటానికి. ఇల్లు క్లీనింగ్ అదంతా కూడా ముందు రోజు నైటే ఫినిష్ చేసేసుకున్నాను. పండుగ రోజే అన్ని పనులు అవ్వవని, అది కూడా అంశుతో అంటే మామూలుగా ఉంటుందా? అందుకే ముందు రోజే అన్ని పనులు చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే ఇల్లు తుడుచుకొని ఫస్ట్ అయితే స్నానం చేసుకొని ఇంకా పనులు అయితే మొదలు పెట్టాను. భక్షాలు చేయడానికి శనగపప్పునైతే మినిమం 6 అవర్స్ నానబెట్టేసుకోవాలి కదండి. అందుకే నేను ముందు రోజు నైటే నానబెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను. కాకపోతే ఈ పూజ సామాన్లు ఇవన్నీ క్లీనింగ్ అయితే నేను పండుగ రోజే చేసుకున్నానండి. ముందు రోజు అమావాస్య వచ్చింది కదా, సో అమావాస్య రోజు ఆ పటాల్ని కడగొచ్చా కడగకూడదా అని అయితే నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ప్లీజ్. ముందైతే శనగపప్పు నానబెట్టేసుకొని భక్షాలు చేస్తే తొందరగా పని కంప్లీట్ చేసేసుకోవచ్చు అని అయితే శనగపప్పునైతే ఉడికించుకుంటున్నాను. ఏం లేదండి, ఒక్క కప్పు శనగపప్పుకి కప్పుల వాటర్ పోసి అయితే మీడియం ఫ్లేమ్ లో ఒక 10 to 15 minutes ఉడికించుకుంటే ఈజీగా ఉడికిపోతుంది శనగపప్పు అయితే. ఎక్కువసేపే నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ కూడా పట్టదు. సో తక్కువ వాటర్ పోసుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఈ భక్షాల కోసం అయితే హెల్పింగ్ గా నేను ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం బెల్లాన్ని తురిమియమంటే తురిమిస్తానని చెప్పాడు. ఒకవైపు తను బెల్లాన్ని తురుముతుంటే నేను ఇంకొక వైపు అయితే దేవుని పటాలు క్లీన్ చేసుకొని వాటికి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకో సైడ్ అంశు కూడా వాళ్ళ డాడీకి నేను బొట్టు పెడతా అంటే నేను బొట్టు పెడతా అని పెట్టింది. అసలు ముచ్చటేంది అని అంటే ఈ అంశుకి వాళ్ళ డాడీకి నేను ఏ 10 సార్లు బొట్టు పెట్టానో అండి, ఎన్నిసార్లు బొట్టు పెట్టినా 5 మినిట్స్ కే పోతుంది. అసలు ఎందుకు పోతుందో కూడా నాకు అర్థం కాదు. పూజ గదిని అయితే క్లీన్ చేసుకొని దేవుని పటాలకి బొట్లన్నీ పెట్టుకొని ఎక్కడి అక్కడ చేసుకుంటున్నాను. నాకు తెలిసిన ఒక ఆమె అయితే చెప్పింది దట్ ఆ బంతి పూలు అయితే దేవుని పటాలకి పెట్టొద్దు అని చెప్పి. Is the true or not మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్. ఇంకొక పక్క మా హస్బెండ్ అయితే బెల్లాన్ని తురుముతున్నాడు చూడండి, ఎంత పద్ధతిగా తురుముతున్నాడో. యాక్చువల్గా నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. మాదైతే లవ్ మ్యారేజ్, నేను బిఫోర్ క్రిస్టియన్ని, మా హస్బెండ్ హిందూ. సో తన కోసం నేను హిందూలోకి చేంజ్ అయ్యాను. నాకైతే ఈ పూజలు చేయడం అనేది అయితే సరిగ్గా తెలియదండి, బట్ ఇంకా మా అత్తయ్య వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకొని మరీ చేస్తున్నాను. వీటిల్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే ప్లీజ్ నన్ను తిట్టకండి, మీరు చెప్తే మాత్రం నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా నేర్చుకుంటాను. రాగి ప్లేట్, గ్లాసు, స్పూన్ అయితే నేను రీసెంట్ గా డీమార్ట్ లోనే తీసుకున్నాను. ఈ రాగి గ్లాసు స్పూన్ అయితే భలే నచ్చాయండి, భలే బుజ్జి బుజ్జిగా చిన్నగా బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను, పూజకి యూజ్ అవుతాయి అని చెప్పి. అవి చూడగానే అంశుగాడి వెండి గ్లాసు స్పూను ఆమె గిన్నె అయితే గుర్తొస్తాయి. అన్నప్రాసనం రోజు గ్లాసు స్పూను వెండి గిన్నె తీసుకున్నాము, సో అవి అయితే గుర్తొచ్చాయి నాకు ఇవి చూడగానే. అయితే బుజ్జి బుజ్జి గిన్నెల్లో బుజ్జి బుజ్జి స్పూన్లతో, బుజ్జి బుజ్జి గ్లాసులతో వీటిలలో తినడం తాగడం అయితే అలవాటు. అండ్ రైస్ కర్రీస్ కూడా నేను చిన్న గిన్నెల్లో చేస్తా అంటే మా హస్బెండ్ అయితే ప్రతిసారి తిడుతూనే ఉంటారు. మీరు కూడా నాలానే ఎవరైనా ఉన్నారా? ఎందుకు అంత చిన్న చిన్న గిన్నెల్లో బయటికి పోయేటట్టు ఇరికిచ్చి ఇరికిచ్చి వండుతో పెద్ద గిన్నెల్లో వండొచ్చు కదా అని చెప్పేసి ఎన్నో సార్లు చెప్తాడు.
తాడు.
వింటామా? అసలు వింటే మనం భార్యలం అవుతామా? పూజ సామాన్లు క్లీన్ చేసుకొని వీటికి బొట్లు పెట్టుకొని అండ్ అలాగే దేవుని పటాలు క్లీన్ చేసుకొని వాటికి బొట్లు పెట్టుకోవడానికి ఆల్మోస్ట్ నాకైతే ఒక 1 అవర్ అలా పట్టిందండి. చాలా టైమే పట్టింది. ఆల్రెడీ ముందు వీడియోస్ లోనే చెప్పాను కదండి, మా హస్బెండ్ బ్యాంక్ లో జాబ్ చేశాడు అండ్ ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి తనకు అసలు అవ్వట్లేదు ఎర్లీగా ఇంటికి రావడానికి అని చెప్పి.
బట్
అయినా తను పండగ రోజు నాకు కొంచెం చాలా హెల్ప్ చేశాడు. కొంచెం కాదండి, చాలానే హెల్ప్ చేశాడు. తను హెల్ప్ చేయడం వల్లే కొంచెం పండగ అనేది తొందరగా అయిపోయింది, పూజ కూడా తొందరగా చేసుకున్నాము. ఒక పక్క నేను భక్ష్యాలు అండ్ పూజ సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకునేటప్పుడు తను ఇంకొక పక్క మామిడాకులు కట్టడము, కంకణాలు కట్టడము అండ్ అలాగే నాకు బెల్లం తురిమివ్వడం చాలా చాలా వర్క్స్ చేశాడు. మనము ఏ పని చేసినా ఇష్టంగా అండ్ అలాగే కష్టపడుతూ కలిసి పని చేసుకుంటే అంత కష్టమైతే అనిపించదండి. అది కూడా మన పార్ట్నర్ హెల్ప్ తీసుకుంటే ఎంతో ఈజీగా అయిపోతుంది కదా.
ఎంతో
మా హస్బెండ్ హెల్ప్ చేస్తా అంటాడు, బట్ కెమెరాలోకి రానంటాడు. ఇదేంటో అండి, నాకు ఈ గొడవ మాత్రం అసలు తగ్గేలా లేదు. నేను పూజ సామాన్ని క్లీన్ చేసుకుంటూ పూజ చేసుకుంటూ నేనున్నాను అండ్ హస్బెండ్ అయితే ఇంకో పనిలో ఉన్నాడు కదా అని చెప్పేసి మా తమ్ముడిని వీడియో తీయమని చెప్పి అయ్యగారు వీడియో తీసే తీసుడికి ఒక్కొక్క టైంలో నాకైతే బీపీ కూడా వచ్చిందనుకోండి, అంటే ఒక రౌండ్ తిట్లు కూడా అయ్యాయి అనుకోండి.
లేదు. ఆ
చెప్పాను కదండి, నాకు తెలిసిన వాళ్ళు బంతి పూలు పెట్టొద్దు అని చెప్పారని దేవుని పటాలకు. సో అందుకే నేను ఈ చామంతి పూలు అండ్ అలాగే రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను.
అను
అనకూడదు కానండి, నాకైతే ఉగాది పండుగ రోజు చేసుకున్న పూజ క్లీనింగ్ ఇదంతా చూస్తే ఆ పూజ దేవుడి గుడికైతే నా దిష్టే తగిలేలా ఉంది అన్నట్టు అనిపించిందండి. మోస్ట్లీ నేనైతే నా పూజ గదిని అసలు షూటే చెయ్యను, వీడియో ఆర్ ఫోటో నా లైఫ్లో చెయ్యలేదు. బట్ నాకు ఈ ఉగాదికైతే ఎందుకో చేసి పోస్ట్ చేయాలని ఫైనల్ గా దేవుని పటాలు, పువ్వులు అవన్నీ అలంకరించేసుకున్నాను.
పించింది. తాను
ప్రసాదాల కోసం అయితే నేను భక్ష్యాలు చేశాను అండ్ అలాగే మామిడికాయ పులిహోర కూడా చేశాను.
ఈ
ఈసారి భక్ష్యాలు చేసినప్పుడు నాకెందుకో కొంచెం మందంగా వచ్చాయి. సో చిన్నది చేసినప్పుడు అయితే కొంచెం మందంగా అనిపించింది అండ్ అలాగే పొంగను కూడా పొంగలేదు. పొంగి కొంచెం పల్చగా రావడానికి మీలో ఎవరైనా నాకు టిప్స్ షేర్ చేసుకుంటారా? మెయిన్లీ నాకు ఇది ఒత్తుకోవటానికి కవర్, పర్ఫెక్ట్ కవర్ అనేది దొరకలేదండి. సో అందుకే నాకైతే భక్ష్యాలు మందంగా వస్తే వచ్చాయి కానండి, టేస్ట్ మాత్రం అసలు ఎక్సలెంట్ గా వచ్చాయి.
చాయ్
అంత బాగున్నాయి టేస్ట్, పర్ఫెక్ట్ స్వీట్.
బెల్
బెల్లము ఎక్కువ కాలేదు, అలాగని తక్కువ కాలేదు, పర్ఫెక్ట్ గా వచ్చాయి.
చాయ్
మేబీ దేవుని దగ్గర ప్రసాదంగా పెట్టాం కదండి, దాని వల్లే టేస్ట్ అయితే ఎక్కువ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను.
ఏను
ఏదేమైనా మనం ఇంట్లో ప్రసాదం చేసుకున్నప్పుడు దేవుడి దగ్గర పెట్టుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. మనం పీస్ఫుల్ గా తింటాం వల్ల వస్తుందా ఆ టేస్ట్ అనేది, లేకపోతే నిజంగానే టేస్ట్ అలా వచ్చిందా అయితే మనకు అర్థం కాదు.
నేనైతే
చాలా సార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. మీలో ఎవరైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేశారా? ఎందుకో మనకి నార్మల్ గా చేసుకున్నప్పుడు ఇలాంటి టేస్ట్ అసలు రాదు.
ఈ
భక్షాలు చేసుకోవడం అయిపోగానే ఒక పక్క నుంచి మామిడికాయ పులిహోర అయితే చేసుకున్నాను. మామిడికాయ పులిహోర టేస్ట్ కూడా అస్సలు తగ్గలేదండి. నిజంగా గుళ్ళో ప్రసాదం లాగే అనిపించింది నాకైతే. పులుపు, సాల్ట్ పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాయి. కాకపోతే నేను ఈసారి భక్షాలు చేసుకునేప్పుడు పిండి క్వాంటిటీని అయితే ఎక్కువ తీసుకున్నానండి. అందుకే బయట నుంచి చూడడానికి మందంగా ఉంది కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది.
నాకు
నాకు ఈసారి హ్యాపీగా అనిపించిన ముచ్చటేంది అనంటే ఈసారి ఉగాది పచ్చడి అయితే నాకు చేతుల మీదుగా చేపించాను.
నాకు
కొత్త సంవత్సరం రోజుగా కొత్తగా అన్ని మంచి జరగాలని చెప్పేసి నేను తన చేతుల మీదుగా చేయించుకున్నాను.
అండ్
అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి అన్ని శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా నా ఫ్యామిలీ తరఫున కోరుకుంటున్నానండి. సో నా పూజ గది ఫైనల్ లుక్ అయితే చూసారు కదా, చూస్తుంటేనే ఎంత పీస్ఫుల్ గా అనిపిస్తుందో కదా. అదే ప్రశాంతతతో నేనైతే దీపం పెట్టుకున్నాను.
ను
ఇంకా ఫస్ట్ నుంచి నేను క్రిస్టియన్ అని చెప్పాను కదండి. నేను ప్రతి ఒక్కటి మా పెద్దవాళ్ళ దగ్గర నుంచే చూసి నేర్చుకుని అయితే చేస్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం నన్ను తిట్టకండి. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత అయితే ప్రసాదాలు పెట్టుకున్నాము దేవుడి దగ్గర.
ప్లీజ్.
ఇక్కడ పైన దేవుని పటాల పైన స్వస్తికు, ఓము, త్రిశూలం ఉన్నాయి కదండి. అవైతే యూజువల్ గా డోర్స్ మీద వేస్తారంట. హస్బెండ్ అయితే దేవుని పటాల పైన వెయ్యి బాగుంటది, మనకు కూడా కొంచెం మంచిగా ఉంటది అని చెప్పేసరికి ఇంకా నేను అక్కడ కూడా వేశాను గంధంతో. అసలైన రెసిపీ ఉగాది పండుగ అంటే ఏంటో తెలుసు కదా, ఉగాది పచ్చడ. సో ఉగాది పచ్చడి అయితే అంశుగాడు చేస్తుంది. చూసారు కదా, అన్ని షడ్రుచులు అన్ని కలిపితేనే ఉగాది పండుగ కదా. సో ఒక్కొక్కటిగా అంశుగాడు అయితే ఉప్పు, కారం, పులుపు, తీపి, వగరు ఇలా అన్ని కలిపి మనమైతే ఉగాది పచ్చడి చేసుకుంటాము. తీపి కోసం బెల్లాన్ని, వగరు కోసం వేపపూత, పులుపు కోసం చింతపండు, ఉప్పు కోసం సాల్ట్ అండ్ కారం కోసం అయితే నేను కారమే వేసుకున్నాను. బట్ కారం ప్లేస్ లో అయితే మిరియాల పొడి వేసుకుంటారంట. అలాగే మామిడికాయ ముక్కలు అండ్ అలాగే నేను దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాను కదా, సో కొన్ని కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకొని ఉగాది పచ్చడి అయితే అంశుగాడి చేతుల మీదుగా చేయించుకున్నాను. కొంచెం ఉప్పగా, వగరుగా, తీపిగా ఈ ఉగాది పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంశుగాడు కూడా నేను చేస్తా అంటే నేను చేస్తా అని చెప్పేసి తను కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి మరి తను బాగా చేసింది. ఏదేమైనా మన పిల్లల చేతుల మీదుగా చేసింది ఏదైనా కూడా బాగుంటుంది కదండి. ఆ చిన్న చేతులతో తను చేయడమే చాలా గొప్ప కదా మన పేరెంట్స్ కి. దాంట్లో వేసి ఒకటే కలుపుతా ఉంది, కలుపుతా ఉంది, మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా. సో ఇక ఫైనల్ గా అయితే ఒకరికొకరం అయితే కంకణాలు కట్టేసుకున్నాం. అంశుగాడికి నేను కట్టాను, నాకు మా ఆయన కట్టాడు, మా ఆయనకి నేను కట్టాను. ఈ కంకణాలనైతే పెళ్లి కాని వాళ్ళకైతేనేమో రైట్ హ్యాండ్, పెళ్ళైన వాళ్ళకి థర్డ్ టు బాయ్స్ కి అయితేనేమో రైట్ హ్యాండ్, గర్ల్స్కి అయితేనేమో లెఫ్ట్ హ్యాండ్కి కట్టుకుంటారంట కంకణాలని. ఇంటికి మామిడాకులు అండ్ అలాగే చేతులకి కంకణాలు ఇవన్నీ కట్టుకుంటే పండుగ లుక్ అయితే వస్తుంది కదండి. సో నాకైతే మంచి వైబ్రేషన్ వచ్చింది ఇంట్లో పండుగ పూట అయితే. అలాగే మీ ఇంట్లో ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు కూడా నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. కానీ ఈసారి యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నానండి, కానీ వెళ్ళటం కుదరలేదు. అండ్ అలాగే అంశుగాడికి కూడా బాగానే హాలిడేస్ వచ్చాయి, కానీ ఈ ఎండల వల్లనో దేని వల్లనో తెలీదు వెళ్ళడం అయితే కుదరలేదు. అమ్మ అయితే సాయంత్రం వస్తా అని చెప్పింది. సో ఫైనల్గా నేనైతే తన కోసం వెయిట్ చేస్తున్నాను. Okay friends, follow for more videos. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.